మహబూబానగర్ జిల్లా డోర్నకల్, మరిపెడ మండలాల మధ్య ఆకేరు వాగుపై నిర్మించిన వంతెన గత సంవత్సరం కురిసిన భారీ వర్షాల తాకిడికి కొట్టుకుపోయింది. శిథిలాలు పొలాల్లోకి చేరడంతో రైతులు, వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వంతెనలు దెబ్బతిని ఏడాది గడుస్తున్నా నేటికీ ఎలాంటి మరమ్మతులకు నోచుకోవటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాల తాకిడితో లెవెల్ వంతెన, చెక్ డ్యాం మీద నుంచి ఆకేరు వాగు వరద నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోతున్నాయని ప్రజలు, వాహనదారులు వాపోతున్నారు. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే వంతెనల మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
నేను ఈ రహదారిలో దాదాపుగా ఉద్యోగ నిమిత్తం తిరుగుతున్నా కానీ ఈ బ్రిడ్జి ఇంకా ఇన్ని సంవత్సరాలు అవుతున్నా బాగు కాలేదు. చాలా ఇబ్బందిగా ఉంది. రెండు జిల్లాలకి కలిపి ఉన్న బ్రిడ్జి ఇది. ఇంతవరకు దీని గురించి ఏ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీనికి పరిష్కారం ఇంకెన్ని రోజులు పట్టుద్ది, ఇంకెప్పుడు అవుతుంది? త్వరగా మా యందు దయించి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ బ్రిడ్జిని తొందరగా మరమ్మతులు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కనీసం సంవత్సరం 2 నెలలైంది, ఇంతవరకు దీనికి పట్టించుకునే నాదుడే లేదు. పొలంలో కొట్టపోయి దానికి దిక్కు దశ లేదు. అరెకరం పొలం వస్తానే అట్లే ఉండిపోయింది. మొన్న ఒక రైతు ఇళ్ళ పడ్డాడు దీంట్లో. అది పరిస్థితి. నేనే కళ్ళార సాక్ష్యం, నేనే అసలుకి అంత పెద్ద వర్షంలో కూడా అసలుకి అంత ఘోరంగా ఉంది.
ఇది కూడా డ్యామేజ్ అయితే మహబూబాబాద్ టు ఖమ్మం వచ్చే రాకపోకలు మొత్తం పూర్తిగా బంద్ అవుతాయండి. దీన్ని అధికారులు కొద్దిగా దృష్టిలో పెట్టుకుని ఆ హెవీ దానికి ఆడ ఒక ఆర్చి లెక్క అరేంజ్ చేయాలి. ఇది స్టార్ట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఏరు వచ్చినప్పుడల్లా మొత్తం జనాలు మొత్తం ప్రయాణికులు మొత్తం బాగా ఇబ్బంది పడతారు. దానికి గవర్నమెంట్ తాత్కాలికంగా స్పీడ్గా వర్క్ అయ్యేలాగా పోషిస్తే బాగుంటుందని ఆలోచన.